Hi hello welcome to my channel Anushanaresh. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? టుడే స్పెషల్ వచ్చేసి ఆలుగడ్డ పచ్చిమిర్చి కర్రీ. దానిని ఎలా తయారు చేసుకోవాలో లాంగ్ వీడియోలో ఉంది, అందరూ ఖచ్చితంగా చూసేయండి. ఈ కర్రీని ఫస్ట్ టైం కనుక చేసేవాళ్ళు కూడా చాలా చక్కగా చేయగలుగుతారు. చాలా సింపుల్గా అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ అయితే పెట్టేసుకోండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని అయితే వేసుకోండి. ఆ తర్వాత ఆల్ మిక్స్డ్ పోపు దినుసులు, అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసేసుకోండి. ఆనియన్స్ అనేది సన్నగా ముక్కలుగా కట్ చేసుకోండి. అందరికీ కూడా మ్యాక్సిమం ఆలుగడ్డ ఫ్రై మాత్రము లేకపోతే ఆలుగడ్డ వట్టి కారంతో మాత్రమే తెలుసు. ఇలా పచ్చిమిర్చితో చేయడం నేను కూడా ఫస్ట్ టైము, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. కర్రీ అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత కొంచెం పసుపును కూడా యాడ్ చేసేసుకోండి. పసుపు వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోండి. ఆ తర్వాత మనం సన్నగా ముక్కలుగా కట్ చేసుకున్న ఆలుగడ్డ ముక్కలను కూడా యాడ్ చేసేసుకోండి. ఆలుగడ్డ ముక్కలను యాడ్ చేసుకున్న తర్వాత వీటన్నిటినైతే బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఆలు కర్రీలోకి వట్టి కారం యూస్ చేయట్లే కాబట్టి ఆలుగడ్డలు అనేది ఫ్రై అయ్యేలోపు మనమైతే పచ్చిమిర్చి పేస్ట్ని కూడా రెడీ చేసుకుందాం. ఒక చిన్ని మిక్స్ జార్ తీసుకోండి. ఆ తర్వాత మిర్చీలను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని క్లీన్ చేసేసుకోండి. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ సాల్టు, నాలుగు లేదా ఐదు వెల్లిపాయలను కూడా యాడ్ చేసేసుకోండి. వీటిని వేసుకున్న తర్వాత వీటిని ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసి పెట్టేసుకోండి. ఇప్పుడు కర్రీ అనేది ఎలా ఉందో ఒకసారి అయితే చెక్ చేసేసుకుందాం. ఆలుగడ్డ ముక్కలు అనేది బాగా ఉడికాయా లేదో ఒకసారి టెస్ట్ చేసుకోండి. ఆలుగడ్డ ముక్కలు ఉడికినప్పుడు ఇవనేది విరిగిపోయే అవకాశం ఉంటుంది. సో ఇవి కొంచెం గట్టిగా ఉన్నప్పుడు మాత్రమే పచ్చిమిర్చి కారం అయితే యాడ్ చేసేసుకోండి. పచ్చిమిర్చి కారం వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు అయితే మూతను అలా పెట్టేసుకోండి. ఇలా చేయడం వల్ల ఉప్పు కారం అనేది ముక్కలకి చాలా చక్కగా పడుతుంది. ఈ ఆలుగడ్డ కర్రీలో ఇలా అయినా తీసుకోవచ్చు, లేదా మీకు సూప్లా కావాలంటే కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసేసుకోవచ్చు. నేనైతే కొంచెం గ్రేవీలా ఉండాలి కాబట్టి వాటర్ని అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. ఇలా చేయడం వల్ల కూర అనేది చపాతీలో కానీ అలాగే రైస్లో కానీ చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. వాటర్ని ఎక్కువ కూడా అవసరం లేదు, కొంచెం టీ గ్లాస్ అంతా వాటర్ అయితే యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ వాటర్ వేసుకున్న తర్వాత కూడా వీటిని బాగా మిక్స్ చేసుకొని ముక్కలు ఉడికేంతసేపు స్టవ్ సిమ్లో పెట్టేసి చేసేసుకోండి. ఈ గ్రేవీ అనేది దగ్గరికి ఉడికి ఆయిల్ అనేది పైకి తేలుతుంది. అప్పుడు మనకు ఆలుగడ్డ కర్రీ అనేది బాగా ఉడికినట్టు అర్థం కూడా అవుతుంది. అలాగే ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూసినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఈ కర్రీలో ఎలాంటి మసాలా ఐటమ్స్ అయితే అవసరం లేదు, ఇలా చేసేసుకోండి. కర్రీ అనేది చాలా చక్కగా ఉంటుంది. చూసారు కదా, గ్రేవీ చిక్కగా అయింది, కర్రీ సూపర్గా ఉంది. Thank you.